సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పందింటి సుబ్బయ్య, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు శుక్రవారం నెల్లూరు నగరంలోని బాబు జగజీవన్ రామ్ భవనంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. వారు మాట్లాడుతూ, మాదిగలు జీవితాంతం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటారని, మందకృష్ణ మాదిగ పోరాటం వల్లనే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని, మాదిగలు ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నారని, చివరికి మాదిగల చిరకాల కోరిక నెరవేరిందని గర్వంగా చెప్పారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి మరియు చంద్రబాబుకి మాదిగలు జీవితాంతం రుణపడి ఉంటారని ప్రకటించారు. వర్గీకరణ నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అయితే, మాదిగలకు రోస్టర్ విధానంలో ముందుగా ప్రాధాన్యత ఇస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు. అలాగే, ఎస్సీ వర్గీకరణపై ఒకసారి కూడా స్పందించని జగన్మోహన్ రెడ్డిని మాదిగ జాతి నమ్మకూడదని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఆనంద్, కాకలూరి సీనయ్య, ఆర్హెచ్ రమేష్, కొండయ్య, డానియల్, రియాజ్, దాసు, చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి అమరవీరులైనారు. రోడ్డు మీద వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, జైలు పాలయ్యారు, జైల్లో మగ్గిపోయారు, చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరి కల నెరవేరింది. ఎందుకంటే